Stjnews కి స్వాగతం. కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. రేగొండ మండలం, జూన్ 4. కోరిన వారి కొంగు బంగారం కొడవటంచ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. నిష్ఠతో నమ్మి కొలిచిన భక్తుల కష్టాలు తీర్చే స్వామి. భూపాలపల్లి నియోజకవర్గం రేగొండ మండలం కొడవటంచ గ్రామంలో కొలువుదీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులను యుద్ధ ప్రాతిపదికన నాణ్యతతో పూర్తి చేయాలని వివిధ శాఖల అధికారులకు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు ఆదేశించారు. ఈ రోజు బుధవారం ఉదయం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారి అతిథి గృహంలో ఎమ్మెల్యే జీఎస్ఆర్, ఆలయ కమిటీ చైర్మన్, దేవాదాయ శాఖ, R&B, Panchayati Raj, machine Bhagiratha, rural water supply అధికారులు, గుత్తేదారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు. గణపురం మండలం బుద్ధారం నుండి రేగొండ మండలంలోని కొడవటంచ వరకు జరుగుతున్న రెండు వరుసల రోడ్డు నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. Bhagirathipeta stage, Regonda police station, Lingala cross వద్ద జరుగుతున్న ఆర్చి పనులను కూడా వెంటనే పూర్తి చేయాలని అన్నారు. ఆలయ గర్భగుడి పనులు, కాంపౌండ్ వాల్, ఆలయ మాడ వీధుల్లో సీసీ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ పనులు, మరుగుదొడ్ల నిర్మాణం పనులు, ఇతర అభివృద్ధి పనుల పురోగతిపై చర్చించారు. అన్ని అభివృద్ధి పనులు సకాలంలో పూర్తయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంకు ఆహ్వానించనున్నట్లు ఎమ్మెల్యే ఈ సందర్భంగా తెలిపారు. అంతకుముందు ఎమ్మెల్యే బాలాలయంలో ప్రత్యేక పూజలు చేసి గర్భగుడి వద్ద జరుగుతున్న పనులను పరిశీలించారు.
టోటల్గా భాగీరథి కోటంచ ఆర్చ్ నుంచి భాగీరథిపేట ఆర్చ్ వరకు తర్వాత విలేజ్లలో ఏమేమి ఎస్టిమేట్ ఉన్నదో ఆ పైప్ లైన్ పోతుంది, టోటల్గా పోతుంది. రెండవది మనము అంజన్న స్వామి గుడి నుంచి
స్వామి ఈ ప్రాంత ఆరాధ్య దైవుడు, వేల సంవత్సరాల కింది వెలిసినటువంటి దేవుడు. ఈ ప్రాంతంలో అంటే నేను నా పుట్టెంటుకలు కానీ, మా నాయనయ్య కానీ, మా తాత ముత్తాతల నుంచి కూడా ఈ దేవునికి వెంట్రుకలు తీయడమే కాకుండా ప్రతి రైతు పంటలు పండే దానిలో మొదలు దేవుని వడ్లు తీసిన తర్వాత దేవుని వడ్లు తీసి ఆ దేవుని వడ్లు అమ్మి ఆ దేవుని ఉండిలో వేసిన తర్వాతనే ప్రతి పంటను కూడా వాడుకునేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉంది. కనుక ఈరోజు ఈ లక్ష్మీ నరసింహస్వామి, కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత వారిని ఎన్నికల ముందు కూడా ఈ దేవుని ఆశీర్వాదం తీసుకోండి, మీరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పాం. వారు వచ్చారు, ఇక్కడి నుంచి పాదయాత్ర చేశారు. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 12 కోట్ల రూపాయలు ఈ ఆలయానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి భక్తులు నిద్ర తీయటానికి వాళ్ళ మొక్కుకున్నటువంటి 11 నిద్రలు, నెల 30 రోజుల నిద్రలు తీయటానికి గదులను కూడా మరి ఏర్పాటు చేస్తూ వాళ్ళు ఏదైతే మొక్కులు తీర్చడానికి మరి కోడెలను, మేకపోతులను కట్టడం, ఎడ్ల బండ్లు, అదేవిధంగా మరి వాళ్ళ యొక్క బాణాలు కట్టేటువంటి మొక్కులు తీర్చడానికి రహదారులు కూడా అప్రోచ్ రోడ్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఆఫీస్ బిల్డింగ్ కానీ, భక్తులకు గదులు కానీ, గెస్ట్ హౌస్ కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేసే కొరకు దీన్ని ఇంకా టూరిజం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మరి భక్తులకు ఎలాంటి లోటు లేకుండా అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పం ఆ దేవుడు మాకు కల్పించాడు. తప్పకుండా ఆ దిశలో పనిచేసి ఈ రాష్ట్రంలోనే ఒక మంచి దేవాలయంగా తీర్చిదిద్దాలనే ఒక దృఢ సంకల్పం మాలో ఉంది. దాన్ని తప్పకుండా ఆ దేవుని ఆశీర్వాదంతో, ఆ స్వామి సహకారంతో తప్పకుండా అభివృద్ధి చేస్తాం. ఈ ప్రాంత భక్తులకు ఎలాంటి లోటు లేకుండా అన్ని రకాలుగా అభివృద్ధి చెందే విధంగా చేస్తాం. కొడవటంచ కానీ, గుడపల్లె కానీ, బాగిరిపేట కానీ మరి ఆ రోడ్లో ఉన్నటువంటి రైతులు రోడ్డు వెడల్పు కార్యక్రమంలో కూడా చాలామంది సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎన్ఎస్ఆర్ గారు, ఇక్కడ కొడవటంచ చైర్మన్, ఇంకా అనేక మంది భక్తులు చాలామంది దీనికి నిత్యము ఉండి పనిచేయడమే కాకుండా నేను ఇంకా ఎన్ఆర్ఐలు ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం నుంచి చదువుకొని ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా వేరే దేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి నేను విజ్ఞప్తి చేస్తున్న ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా, కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామికి మీరు ఈ నియోజకవర్గంలో పుట్టిన బిడ్డలుగా ఎదిగి వేరే దేశాల్లో ఉద్యోగాల్లో రీతిలో ఉన్నారు. మీకు తోచిన విధంగా మీ యొక్క పేరు మీద గెస్ట్ హౌజులు కానీ, ఇంకా భక్తులు పండుకునేటువంటి గదులు కానీ, రోడ్లకు కానీ మీరు ఏదన్నా బంగారమో వెండో ఏ మొక్కుకుంటే ఆ మొక్కును సహకరించే విధంగా మీరు చూడాలని కూడా ఎన్ఆర్ఐ మరి ఉద్యోగులకు, విదేశాల్లో ఉన్నటువంటి భక్తులకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి ప్రజలకు ఎంత వీలైతే అంత సహకరించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.